ఐదుకల్లు గ్రామంలో ఉన్నాము. ఇక్కడ ఈరోజు ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎమ్మెల్యే అభ్యర్థి రంగయ్య గారు రోడ్ షో నిర్వహిస్తున్నారు. రోడ్ షో ఎలా జరుగుతుంది, పెత్తందారులకు పేదోనికి మధ్యన ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది అనేది ఇక్కడ మన ysrcp నాయకులు ఉన్నారు. వాళ్ళని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అన్న, నమస్తే అన్న, ఎన్నికల ప్రచారం ఎలా జరుగుతుంది, రంగయ్య సార్కి ఎటువంటి ఒక మద్దతు తెలుపుతున్నారు జనాలు కావచ్చు, రైతులు కావచ్చు, మిగతా కావచ్చు, కొంచెం మా ఇంటి వాళ్ళు చెప్పండి.
కళ్యాణదుర్గంలో సార్వత్రిక ఎన్నికలను పురస్కరించుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినటువంటి రంగయ్య సార్ గారు ఈరోజు సెట్టూరు మండలంలోని ప్రచారంలో భాగంగా ఐదుకల్లు గ్రామం నుంచి ఈరోజు మొదలవడం జరిగింది. ఐదుకల్లు గ్రామంలో ప్రజలు ఈరోజు భారీ స్థాయిలో బయటకు వచ్చి రోడ్ షోను విజయవంతం చేస్తున్నారు. రంగయ్య సార్ గారికి అపూర్వమైనటువంటి స్వాగతం ఈ గ్రామంలో ఇప్పుడు లభిస్తుంది. ఇదే స్వాగతం ఖచ్చితంగా రాబోయే గ్రామాల్లో కూడా ఉంటుంది. ఈరోజు ఎన్నికలను కనుక మనం గమనిస్తున్నట్లయితే ప్రత్యేకంగా మా ముఖ్యమంత్రి గారు, మా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ నినాదం అయితే ఎక్కువగా ప్రజల్లోకి తీసుకుపోతున్నారు, పెత్తందారులకు పేదవాళ్లకు యుద్ధం జరగబోతోంది, ఎన్నికల యుద్ధం జరగబోతోంది అనేది ఈ కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అది ప్రత్యక్ష తార్కాణంగా నిలుస్తుంది. ఈరోజు ఒక సామాన్య కుటుంబంలో నుంచి వచ్చినటువంటి ఈ ప్రజా ఉద్యోగిగా పేరు పొందినటువంటి talari rangaiah గారు, ఒక పెత్తందారు బడా కాంట్రాక్టర్ అమిలినేని సురేంద్ర బాబుకి మధ్య ఈరోజు పోటీ నడుస్తుంది. ఖచ్చితంగా ప్రజలు ఏ వైపు నిలబడుతున్నారు అనేది సుస్పష్టంగా ఈరోజు ప్రచారంలో మనకు తెలుస్తుంది. ఒక సామాన్యుడి వైపు, talari rangaiah వైపు జనం ఈరోజు నిలుస్తున్నారు. ఎందుకంటే వాళ్ళవన్నీ కూడా విభజించే రాజకీయాలు. ఈ నియోజకవర్గంలో ఎప్పుడూ లేని విధంగా ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టి, ప్రజల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టి, ప్రజలను కులాల పేరుతో, మతాల పేరుతో, వర్గాల పేరుతో విభజించేటువంటి చర్యలు ఈరోజు సురేంద్ర బాబు గారు వారి అనుచరులు చేస్తున్నారు. కానీ రంగయ్య సార్ గారు ఈ నియోజకవర్గం ప్రజలు అన్నదమ్ముల్లా కలిసిమెలిసి ఉండాలి, మనమందరూ కూడా ఆ నియోజకవర్గం యొక్క అభివృద్ధికి కృషి చేయాలనేటువంటి నినాదంతో ముందుకు పోతున్నారు. ప్రజలు మంచి నిర్ణయాన్ని తీసుకున్నారు. తప్పకుండా ఈ ఎన్నికల్లో రంగయ్య సారు గెలవబోతున్నారు.
ప్రజలందరూ talari rangaiah గారికి మద్దతు తెలుపుతున్నారు చెప్తున్నారు. మరికొంతమందిని అడిగి ఇంకా విశేషాలు తెలియజేసుకున్నారు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్ గిరాకొచ్చే టైం ఏంది, కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
బాయ్ బాయ్ కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
మంటేసి పొదల
పందిరి.